సీఎం చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న P4 కార్యక్రమాన్ని ప్రైవేటు, పబ్లిక్ భాగస్వామ్యంతో బంగారు కుటుంబాలను గుర్తించి వారి భవిష్యత్తుకు బాటలు వేస్తామని టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి బిల్లు చెంచురామయ్య తెలిపారు. గూడూరు పట్టణంలోని 17వ సచివాలయంలో అడ్మిన్ రాధాకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వేమసాని మురళి, చక్రవర్తి, రామచంద్రయ్య, లాలు యాదవ్, మధు నాయుడు, సచివాలయ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
20% రిచ్ పీపుల్స్ ఉంటారు, 10 ఎవరైతే కొంత సంపన్న కుటుంబాలు అని కొందరు దిగు మేము అడుగుతుంటే మనకు తోచినంత నేను education.
చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని పేదల్ని పేదరికం నుంచి బయటికి తీసుకురావాలని ఒక గొప్ప కాన్సెప్ట్తో ఆయన ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. దీంట్లో ప్రజలు, అదేవిధంగా ప్రైవేటు అంటే ఉన్న ఆర్థికంగా స్థిరంగా ఉన్నటువంటి వ్యక్తులు, వీళ్ళందరితో ఒక టీం లాగా తయారు చేసి పేదలకి అండగా నిలిచి వాళ్ళని స్వయం సమృద్ధి అంటే ఇప్పుడు నోట్ పుస్తకాలు కావాలా ఇచ్చేశారు, అయిపోయింది అది. నెక్స్ట్ మళ్ళా బుక్స్ కావాలంటే ఇంకొకరిని అడగాలి, ఫీజు కట్టాలా, ఎవరినో ఒకరిని అడిగాం, కట్టేశారు, అయిపోయింది అది. మళ్ళీ నెక్స్ట్ ఫీజు కావాలంటే ఇంకొకరిని అడగాలి. ఆ విధంగా కాకుండా వాళ్ళకి ఒక పని నేర్పిస్తే, ఇప్పుడు ఉదాహరణకి ఒక టైలర్ ఉన్నాడు, మంచి టైలర్ ఉంటుంది, ఆమె ఎక్కడో టైలర్ కూలీగా పనిచేస్తుంటుంది. నాకే సొంతంగా ఒక మిషన్ ఉంటే, నాకే సొంతంగా ఒక జిగ్జాగ్ మిషన్ ఉంటే, నాకే ఎంబ్రాయిడింగ్ మిషన్ ఉంటే, నేను హ్యాపీగా నా ఇంట్లో కూర్చోను, లేదా నా ఇంటి ముందు ఉన్న రూమ్లో కూర్చోను, నేను రోజు ఒక 1000 రూపాయలు 2000 రూపాయలు సంపాదించుకుంటాను కదా అని ఆలోచన అనుకుంటారు. కానీ దాన్ని కొనుక్కునే పరిస్థితి స్థాయి అనుకుండదు. ఎందుకంటే ఒక 20,000 30,000 పెట్టుబడి పెట్టాలి, ఆ పరిస్థితి ఉండదు. కాబట్టి దీంట్లో ఎవరైతే ఆ పరిస్థితుల్లో ఉన్న ప్రజలందరినీ ఐడెంటిఫై చేయడం, అదేవిధంగా దాన్ని ఇవ్వగలిసిన వాళ్ళు. ఇప్పుడు మేము చూస్తూ ఉంటాం రెగ్యులర్గా పార్టీ ఆఫీసులో ఒక ఆయన వస్తాడు, అన్న మా నాన్న వర్ధంతి సందర్భంగా నేను ఒక 10 ట్రైసైకిల్స్ ఇస్తాను హ్యాండిక్యాప్డ్కి అంటాడు. అవి తీసుకొస్తాం, ఆయన పేరు చెప్తాం, ఆయన ద్వారా ఎవరైతే హ్యాండిక్యాప్డ్ ఉండి మా దగ్గర పేర్లు ఉంటాయి, మమ్మల్ని అడిగిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని పిలిపించి వాళ్ళకి ట్రైసైకిల్స్ ఇస్తాం. ఒక దాత వచ్చాడు, ఒక పని అయింది. అదేవిధంగా ఇప్పుడు వీళ్ళు హ్యాండిక్యాప్డ్ అయ్యింది, నడవలేని పరిస్థితుల్లో ట్రైసైకిల్ లేక ఇబ్బంది పడుతున్నాడు. ట్రైసైకిల్ ఇచ్చినందువల్ల ఏముంది, ఇతను ఏదో మనం ఒక అతను చూస్తుంటాం ఈ ఏరియాలో మెయిన్ ఒక హ్యాండిక్యాప్డ్, అరటి పళ్ళు వాళ్ళ ట్రైసైకిల్లో పెట్టుకొని అతను అరిస్తే 2 వీధులు కనపడతారు, అరుస్తూ.